నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. బందర్ రోడ్డు హోటల్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ మాట్లాడుతూ రాష్ట్ర మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరమని, పొలిటికల్ పార్టీ ముసుగులో కొందరు న్యూస్ ఛానల్స్ నడుపుతున్నారని చెప్పారు. జర్నలిస్ట్, అనలిస్ట్ ముసుగులో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరమని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతో వైసీపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని, రాజధాని నిర్మాణానికి స్వచ్ఛందంగా భూములు ఇవ్వటమే వారు చేసిన పాపమా అని న్యూస్ ఛానల్ యాజమాన్యం యాంకర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
భయంతో ఈ రోజు ప్రభుత్వాలు మారినా కూడా ఇంకా ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళ మీద దాడి చేయటం, లేకపోతే ఇలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? దానికి ఈ రోజు కరెక్ట్ గా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం తీసుకున్న యాక్షన్ ని మేమందరం కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇంకొకడు మళ్ళీ బయటకు వచ్చి జర్నలిస్ట్ ముసుగులోనో లేకపోతే అనలిస్ట్ ముసుగులోనో ఇష్టం వచ్చినా, లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంట. ఏంటండి freedom of speech? Freedom of speech అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు ఆడవాళ్ళ మీద. ఇదే మాట మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద అంటే మేము ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అలాంటిది మూకుమ్మడిగా మహిళల్ని, రాజధాని అంటే అది ఆంధ్రప్రదేశ్ రాజధాని అండి, కేవలం అమరావతికి సంబంధించో గుంటూరు కృష్ణా జిల్లాకు సంబంధించో కాదు, ఆంధ్ర రాష్ట్ర రాజధాని. మీరు క్యాపిటల్ ఆఫ్, సారీ ఆ పదం వాడలేను, వేశ్యల రాజధాని అన్నారంటే మీరు రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ అవమానించారు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. పైగా అపాలజీ చెప్పారు. ఏం అపాలజీ చెప్పారండి? అది సిన్సియర్ అపాలజీ కాదు. ఏదైతే మళ్ళీ వచ్చి మీరు మీడియా ముందుకు వచ్చి ఏదైతే మాట్లాడారో అది సిన్సియర్ అపాలజీ, మనస్ఫూర్తిగా చెప్పిన క్షమాపణ అని మాకెవ్వరికీ అనిపించలేదు. పైగా ఇంకా వెటకారంగా మాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, దీన్ని వేరే ఛానల్స్ అందరిలో తిప్పి ఇంకా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు, వాళ్ళకి అమరావతి మీద ప్రేమ లేదా? పైగా క్షమాపణ కూడా చెప్పలేదు ఆడవాళ్ళకి. బాధపడ్డారంటే క్షమాపణ చెప్తాను, కానీ మా యాజమాన్యం బాధపడుతుంది మా వల్ల కాబట్టి వాళ్ళకి క్షమాపణ చెప్తా అంటే వాడు ఎంత అహంకారమో చూడండి ఆ ఛానల్ వాళ్ళకి. ఇది మహిళలు ఎవరు కూడా ఉపేక్షించకూడదు, తప్పకుండా వాళ్ళందరికీ శిక్ష పడాల్సిందే. అలాగే అంటే ఒక ట్వీట్ పెట్టే ఇన్సిడెంట్ జరిగింది అవుతుంది, ఇది మా నోటీస్ కే వచ్చింది. దాన్ని ఆ రోజే మేము సుమోటోగా తీసుకొని 2 రోజుల నుంచి ఆఫీస్ వర్క్ చేస్తూనే ఉంది. దీన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఎందుకంటే లూప్ హోల్స్ అనేది లేకుండా.
విజయవాడ ఆటోనగర్లో సాక్షి కార్యాలయంపై టీడీపీ మహిళలు కార్యకర్తలు సుమారు 100 మందికి పైగా దాడి చేయడం జరిగింది. డౌన్ డౌన్ సాక్షి, అబద్దాల ప్రచారం చేసే Sakshi down down, journalist Kommineni శ్రీనివాస్ను కృష్ణంరాజుని arrest చేయాలంటూ నినాదాలు చేశారు. కార్యాలయం దగ్గర ఉన్న సాక్షి బోర్డుని తొలగించి కాళ్లతో చెప్పులతోనూ టీడీపీ మహిళా కార్యకర్తలు కొట్టారు. విజయవాడ ఆటోనగర్లో ఉన్న సాక్షి కార్యాలయంపై మచిలీపట్నం, విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్న మహిళలు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
Down down Sakshi, down down Sakshi, down down Sakshi. అబద్ధాల పేపర్ సాక్షి, అసత్యాల పేపర్ సాక్షి, అబద్ధాల పేపర్ సాక్షి, అసత్యాల paper Sakshi. Down down Sakshi, down down Sakshi.
రాజధాని, అమ్మల రాజధాని, అమ్మల రాజధాని అమరావతి, అమ్మల రాజధాని, అమ్మల త్యాగాల రాజధాని, అమ్మల త్యాగాల రాజధాని అమరావతి రాజధాని, దేవతల రాజధాని.
Down down Sakshi.
Amravati దేశీయ అమరావతి అని చేశాడు. ఆ రోజు నుంచి 3 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతా ఉన్నాయి. ఈ రోజు ఉమ్మడి కృష్ణా జిల్లా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఇక్కడ నిరసన వ్యక్తం చేయడానికి మచిలీపట్నం పార్లమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడ తరలి రావడం జరిగింది.
నీకు ఓకేనా?
ఏదైతే మరి ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, జగన్ కన్నా పెద్ద రాజకీయ వ్యభిచారి వేరొకరు లేరని చెబుతా ఉన్నాం. జగనే పెద్ద రాజకీయ వ్యభిచారి, దాని ముందు ఇవన్నీ కూడా దిగదూడిపని చెబుతున్నాం. ఇవాళ మహిళలంటే ఎంత లోకం అండి. ఆ రోజు అమరావతి రైతులు పోరాటం చేస్తుంటే రోడ్ల మీదకి ఈడ్చి ఈడ్చి తన్నింది కాక ఇవాళ అమరావతి రాజధాని మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధానిగా చేస్తారనే అక్కసుతో ఇవాళ మహిళల్ని టార్గెట్ చేసుకుని మాట్లాడటం అంటే ఇదిగో మేమందరం కూడా మహిళలందరం కూడా మాట్లాడే వాళ్ళందరికీ కూడా చెప్పులతో సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం. రోడ్ల మీదకి వస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పులతో దెబ్బలు తింటారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరందరూ క్షమాపణ చెప్పాలి. మీ సాక్షి పత్రిక ఏదైతే తప్పుడు రాతలు రాస్తా ఉందో, సాక్షి ఛానల్లో మీరు ఎలాంటి కోతలకి, తప్పుడు కోతలకి మహిళలపై మాట్లాడేదానికి మీరు ప్రోత్సహిస్తా ఉన్నారో మీ సాక్షి ఛానల్ కూడా మీరు బ్యాన్ చేయాలని మేము మహిళలందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మీరు మహిళలు టార్గెట్ చేసుకుని సాక్షి ఛానల్ ఏ విధంగా అయితే మహిళలపై దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారో మహిళలందరం కూడా ఇవాళ మీ మీద ఎటువంటి దాడులు చేయడానికి కూడా వెనకాడం. మీరన్న మాటలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి. మీ ఛానల్ మూసుకుని మీ తట్టపుట్ట సర్దుకుని వెళ్ళకపోతే మీకు బుద్ధి చెప్పే పరిస్థితుల్లో మహిళలు ఏమాత్రం కూడా వెనక్కి తిరగరని.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం గౌరీశంకర్పురంలో ఆర్కే జూనియర్ కాలేజీని శాసనసభ్యులు వెనిగండ్ల రాము, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణలు ప్రారంభించారు. విద్యార్థుల రాకపోకలు వారి సౌకర్యార్థంగా తల్లిదండ్రులకు అందుబాటులో అనువైన ప్రదేశం దృష్ట్యా ఇక్కడ ప్రారంభించామని తెలిపారు. Principal and director Arepalli Ramakrishnababu, chairperson Anusha అధ్యాపకులే డైరెక్టర్లుగా అత్యుత్తమ విద్యాబోధనతో ప్రత్యేక శ్రద్ధ వహించి పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుతున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో Janasena incharge Boragadda Srikanth, MUDA chairman Matta Prasad, ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ గణపతి దేవ.
నుంచి వచ్చినటువంటి వెనిగండ్ల రాము గారికి మళ్ళీ ఒకసారి మన స్టూడెంట్స్ మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you so much sir.
ఈ టైంని మీరు కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే చదువైనా, పనైనా, ఆటైనా, పాటైనా, కష్టమైనా, నష్టమైనా, దేనైనా కానీ take it as is and enjoy చేయడం అనేది మీరు నేర్చుకుంటే ప్రతి విషయాన్ని అందరికీ ఎంజాయ్ చేసే పనులే చేయాల్సిన అవసరం, చేసే అవకాశం అంత తక్కువ మందికి వస్తుంది. కాబట్టి చేసే పని కూడా ఎంజాయ్ చేయడం అనేది మీరు ఒకసారి అలవాటు చేసుకుంటే మీకు ఈ టైంలో కనుక, అంటే చదువుకునే టైంలో చదువు ఎంజాయ్ చేయండి, చదువుతో పాటు మిగతా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఎంజాయ్ చేయండి. అట్ the same time చదువు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇలాగే చేసే పని ఎంజాయ్ చేస్తూ కూడా నేర్చుకుంటే ఇదే టైంలో మీరు సక్సెస్ అనేది చూస్తారు. సక్సెస్ అంటే జీవితంలో ఏం సాధించాలనే దానికంటే కూడా ఎంత సంతోషంగా ఉన్నా అనేది దానికంటే.
వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు మన మచిలీపట్నం మాజీ పార్లమెంట్ సభ్యులు, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ శ్రీ కొనకళ్ళ నారాయణ గారికి, అలాగే మనందరికీ ఇష్టమైన నాయకులు, గుడివాడ నియోజకవర్గ డైనమిక్ ఎమ్మెల్యే సోదరులు శ్రీ వెనిగండ్ల రాము గారికి, అలాగే మన యువ నాయకులు, బీజేపీ నాయకులు, మన ముడా చైర్మన్ అయినటువంటి శ్రీ మట్టా ప్రసాద్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన విద్యార్థి విద్యార్థులందరికీ కూడా.
ఈ కార్యక్రమానికి మన గుడివాడ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారు, అలాగే బందరు మాజీ పార్లమెంట్ సభ్యులు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ శ్రీ కొనగళ్ళ నారాయణ గారు, ముడా చైర్మన్ మచిలీపట్నం మట్టా ప్రసాద్ గారు, జనసేన ఇన్ఛార్జ్ గుడివాడ శ్రీ బూరగడ్డ శ్రీకాంత్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి మా కార్యక్రమానికి ఈ ఆర్కే జూనియర్ కాలేజీ కొత్త క్యాంపస్ కి ఇచ్చేయడం జరిగింది. సో వాళ్ళ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. అట్లాగే 2024లో జేఈ మెయిన్స్ లో పి తేజ అనే విద్యార్థికి ఎన్ఐటీలో సీట్ సాధించాడు. ఈ సంవత్సరం కూడా 2025 బొర్రా గోకుల్ సాయి కూడా జేఈ మెయిన్స్ లో 95% పర్సెంటేజ్ తో జేఈ మెయిన్స్ ర్యాంక్ కొట్టడం జరిగింది. సో మా కాలేజీ యాజమాన్యం నేను మా మిస్సెస్ ఇద్దరం కూడా లెక్చరర్స్ గా మేనేజ్మెంట్ అవడం, విద్యార్థులకి అందుబాటులో ఎల్లప్పుడూ పేరెంట్స్ కావచ్చు విద్యార్థులు కల వాళ్ళ యొక్క యోగక్షేమాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం, ఎవరైతే విద్యలో వెనకబడి ఉన్నారో వారికి స్పెషల్ గా క్లాసెస్ తీసుకుని వాళ్ళ ఉన్నతి కోసం దినదినమానంగా మేము ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాము. ఈ కాలేజీ కృషికి సహకరించినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, అలాగే తల్లిదండ్రులకి, స్టూడెంట్స్, పేరెంట్స్.
కృష్ణా జిల్లా గుడివాడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజావేదికలో శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఆదేశాల మేరకు నియోజకవర్గ మహిళల ఆధ్వర్యంలో అమరావతి మహిళల్ని కించపరిచే విధంగా డిబేట్లో వ్యాఖ్యలు చేసిన కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణంరాజు మరియు సాక్షి యాజమాన్యంపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు తెలుగు మహిళా అధ్యక్షురాలు యార్లగడ్డ సుధారాణి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు.
మహిళల ఆగ్రహంలో ఇలా తగలబడిపోతావు. ఆంధ్ర కూడా పైకి మహిళలతో పెట్టుకున్న వాడు ఎవడో గెలవలేదు, బతకలేదు.
అందరికీ నమస్కారం అండి. మొన్న జరిగిన సాక్షి చెత్త మీడియా డిబేట్లో కృష్ణరాజు, కొమ్మినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు అమరావతి వేసిల రాజధాని అని చెప్పి వాళ్ళు సంబోధించడం జరిగింది. దానికి మేము మా పార్టీ ఆఫీసులో ప్రజావేదికలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన ఆ చెత్త సన్నాసుల్ని ఏం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదు. మహిళలందరినీ కూడా అవమానకరంగా మాట్లాడిన మాటలు వాళ్ళు. మరి చంద్రబాబు నాయుడు గారు దేవతల రాజధాని అని చెప్పి ఆయన అంటే అది భరించలేని చెత్త సన్నాసులు వేసిల రాజధాని అని చెప్పి మరి అంటా ఉన్నారు. ఇది ప్రతి మహిళ కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ ఎక్కడుందండి? భారతీ రెడ్డి గారు ఎక్కడుంది? ఆ రాజధానిలోనే ఉంది. మరి అది తెలిసి మాట్లాడుతున్నారా, వాళ్ళు తెలియక మాట్లాడుతున్నారా కూడా గమనించాలి. అట్లాగే ఈ విషయంపై ప్రతి రాష్ట్ర మహిళలందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపొద్దున్న 2029లో ఏ మొహం పెట్టుకుని మీరు ఓట్లు అడగటానికి వస్తారని చెప్పి మేము అడుగుతున్నాము. మరి భారతీ రెడ్డి గారు మీ సాక్షి
రాజు అనేవాడు ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడుతున్నాడు. వాడి నాలుకని కోసేయాలి.
ఎందుకంటే వాడు ఆడవాళ్ళు అంటే వాడు ఆడదానికి పుట్టలేదా? వాడు తల్లిపాలు తాగి తల్లి రొమ్మే గుద్దే రకం వాడు. అట్లాంటి వాడిని బహిరంగంగా ఏం చేసినా పర్వాలా, గొడ్లోడు తీస్తన్నా కూడా పర్వాలా. ఆడవాళ్ళు అంత అసహ్యంగా మాట్లాడతాడు. ఆడవాళ్ళు అంటే అంత లోకువా? వీడు బహిరంగంగా వచ్చి అందరికీ అమరావతి నడి ఒడ్డున మాకు క్షమాపణ చెప్పాలి, లేకపోతే మేము క్షమించాం. ఆడవాళ్ళందరూ.
ఈరోజు గుడివాడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, ఆంధ్ర రాష్ట్రంలోని మహిళలందరినీ కూడా అవమానపరుస్తూ కించపరుస్తూ మాట్లాడినటువంటి ఒక బుద్ధి లేని వేస్ట్ ఫెలో. ఎందుకంటే మీ ఇంట్లో కూడా తల్లి చెల్లి అనేవాళ్ళు ఉంటారు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోవాలని మీ ఎవరైతే ఉన్నాడో ఒక నిరంకుశత్వ పరిపాలకుడు మీ జగన్మోహన్ రెడ్డి పైశాచిక ఆనందం కోసం ఇలా చేయటం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే మహిళా లోకం మొత్తం ఈ రోజున ప్రతి ఒక్క ఆడపడుచు మనోభావాలు దెబ్బతిన్నటువంటి పరిణామం చూస్తున్నామండి. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియట్లేదు. న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పి 5 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ప్రతి ఒక్క మహిళ ఇంట్లో నుంచి బయటకు రాని రాజధాని మహిళ కూడా ఈ రోజు సుదీర్ఘమైన ప్రయాణం చేసి న్యాయస్థానం టు దేవస్థానం వెళ్ళి ఈ రోజు
కృష్ణా జిల్లా గుడివాడ టీడీపీ కార్యాలయం ప్రజావేదికలో విద్యుత్ శాఖ అధికారులతో ఎమ్మెల్యే పెనుమంట్ల రాము సమావేశమయ్యారు. గత ప్రభుత్వ నిర్లక్ష్య విధానాలతో విద్యుత్ శాఖ నిర్లక్ష్యానికి గురైందని, టిడ్కో కాలనీ నుంచి గుడ్లవల్లేరు మండలం కౌతవరం సబ్ స్టేషన్ వరకు 13 కిలోమీటర్ల మేర 2.20 కోట్లతో 33 kV నూతన విద్యుత్ లైన్ నిర్మాణం పూర్తయిందని ఈ సందర్భంగా తెలిపారు. నందివాడ నుంచి పెదవీరివాడ వరకు 10 కిలోమీటర్ల మేర నూతన 33 kV విద్యుత్ లైన్ నిర్మాణానికి 1.50 కోట్లు, పుట్టగుంట నందివాడ మధ్య 10 కిలోమీటర్ల మేర 33 kV లైన్ల నిర్మాణానికి 1.50 కోట్లు, పోలుకొండ పరిసర ప్రాంతాల్లో 11 kV లైన్ల మరమ్మతులు, నూతన ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాటు, సబ్ స్టేషన్లు, బ్రేకర్ల ఏర్పాటుకి కోటి రూపాయలతో ప్రతిపాదన రూపొందించినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
పవర్ ట్రాన్స్ఫర్
పెద్దది అది 1,16,00,000 సార్. అది మనం ఎస్టిమేట్ చేసి ఇచ్చాం ఆల్రెడీ, శాంక్షన్ అయింది సార్.
పంపించారా?
ప్రపోజల్ కూడా పంపించాం, అయింది.
శాంక్షన్ అయిందా? ఓకే.
కానీ ఇది ఇంకా స్టాక్ రావాలి సార్ ఇది, అందుకని కొద్దిగా టైం పెట్టాం సార్.
ఎందుకని ఎప్పుడు వద్ది?
అంటే ఇది పవర్ ట్రాన్స్ఫర్ అంటే ఇప్పుడు అయితే లోడ్ తగ్గిపోతుంది సార్, మళ్ళీ మనకి వచ్చేసరికి లోడ్ పెరిగితే అది ప్రయారిటీ ప్రకారం ఇస్తారు.
ఈ సంవత్సరం ఎండకి పెట్టారా?
పవర్ ట్రాన్స్ఫర్ బట్టి కొద్దిగా ఎక్కువ పెట్టాం సార్. 2-3 మంత్స్లో అయిపోతుంది. వార్డులకు వచ్చేసరికి రాజేంద్ర నగర్ పీటర్ వచ్చేసరికి 5వ వార్డు సార్. ఈ పీటర్ వచ్చేసరికి సపరేట్గా మన పీటర్ వచ్చేసరికి 5వ వార్డు వస్తుంది సార్. ఇప్పుడు ఏ పీటర్లో ట్రిప్ అయింది, ఏ పీటర్ అంతరాయం వచ్చింది కూడా మనం ఈజీగా పసిగట్టేది సార్. ఈ ఆఫీస్ రికార్డు కూడా తమకు దొరుకుతుంది సార్.
ఓకే.
ఇట్లా అన్ని సబ్స్టేషన్లు ఏదైతే మున్సిపాలిటీలో ఉన్నాయో అర్బన్ అయ్యి, అర్బన్ కింద ఈ సబ్స్టేషన్లు ఉన్నాయి సార్ మనకి. పెదరికిపాడు, గుడివాడ మా డివిజన్ ఆఫీస్లో ఉండేది, అందుకని వార్డు వైజ్ ఇచ్చాను సార్. ఆ వార్డులో ఏమైనా టేకప్ చేసే వర్క్లు ఏమైనా ఉన్నా దానికి వెనక బ్యాక్ ఫీడింగ్ లాగా ఇచ్చాను సార్.
ఇప్పుడు 9వ వార్డు, 10వ వార్డు, 22వ వార్డు బంటిమల్ రోడ్లో ఉంటుంది సార్. ఇది పెద్ద వీధిలో ఉండే సబ్స్టేషన్ నుంచి ఫీడింగ్ అవుతుంది సార్. మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసరికి 20వ వార్డు, 23వ వార్డు ఉంది సార్. ఇది కూడా ఆ సబ్స్టేషన్ నుంచే సార్. ఎన్టీఆర్ కాలనీ కూడా.
ఎస్జీటీల బదిలీలని మాన్యువల్ గా కొనసాగించాలంటూ గుడివాడ ఎంఈఓ కార్యాలయం వద్ద ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. మే నెల 18వ తేదీన రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో విజయవాడలో జరిగిన సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారులు టీచర్ల బదిలీల మాన్యువల్ గానే కొనసాగిస్తామని తెలిపారు. ఈ నెల 6వ తేదీ సాయంత్రం హఠాత్తుగా వెబ్ కౌన్సిలింగ్ ద్వారా బదిలీలు జరుగుతున్నాయని ప్రకటించడం అన్యాయమని వెంటనే వెబ్ కౌన్సిలింగ్ ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది.
హామీ నిలబెట్టుకోవాలి, హామీ నిలబెట్టుకోవాలి. Boycott, boycott, boycott.
నా పేరు దుర్గారావు, జిల్లా కౌన్సిలర్, గుడివాడ మండలం. మే 19వ తారీఖున రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ఎస్జిటిలందరికీ కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించడానికి ఒప్పుకుంది. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ జరుగుతుందని అందరూ ఊహించాం. సడన్ గా 6వ తారీఖు సాయంత్రం మాన్యువల్ కౌన్సిలింగ్ కాదు, వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలని ఒక్కసారి కమిషనర్ గారు తెలియజేయడం జరిగినది. దీన్ని ఎస్జిటి ఐక్య ఉపాధ్యాయ సంఘాల మొత్తం ఎస్జిటి సంఘాలు అన్ని కూడా నిరసన కార్యక్రమాన్ని మండల కేంద్రాల వద్ద నిరసన తెలియజేయాలనుకుంటున్నాం. ఈ రోజు మండల కేంద్రాల్లో నిరసన తెలియజేస్తాం. రేపొద్దున డిఈఓ కేంద్రాల వద్ద కూడా నిరసన కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేస్తున్నాం. మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ మాన్యువల్ కౌన్సిలింగే కావాలి. ఎందుకంటే మేము ఇవ్వాల్సిన ఆప్షన్స్ 2000 ఉంటాయి. 2000 పైన మందికి ఒకేసారి ఆప్షన్స్ ఇవ్వాలంటే ఎంతో కష్టంతో కూడుకున్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వెబ్ ఆప్షన్స్ కాకుండా మాన్యువల్ మాత్రం ఇవ్వాలని కూడా మేము ఐక్య ఉపాధ్యాయ సంఘాలన్నిటి తరపున కూడా మేము కోరుకుంటున్నాం.
పేరు పాండురంగారావు, పిఆర్టీయు మండల ప్రెసిడెంట్ని, గుడివాడ మండలం. అయితే గతంలో అధికారులు తీసుకున్నటువంటి ఎస్జిటిల విషయంలో అధికారులు తీసుకున్నటువంటి ఈ ట్రాన్స్ఫర్స్ మాన్యువల్ కౌన్సిలింగ్ మీద తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతే ఉందో అది మా అందరికీ ఆమోదయోగ్యం. కానీ ఈరోజు మళ్ళీ వెబ్ మాత్రమే చేస్తాము, వేరే ఆలోచన లేదు, ఇది మాత్రమే మాకు అనుకూలంగా ఉందని చెప్పి అధికారులు తీసుకున్న నిర్ణయానికి మేమెంత మాత్రము అంగీకరించాం. కేవలం మాకు మాన్యువల్ కౌన్సిలింగ్ మాత్రమే కావాలి. దాని మీదే రేపొద్దున, రేపు అంటే 8వ తారీఖున మేము జిల్లా విద్యాశాఖ అధికారి మచిలీపట్నంలో ఈ ముట్టడి నిరసన రెండు కార్యక్రమాలు ఉంటాయి. తప్పనిసరిగా టీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో.
కృష్ణా జిల్లా గుడివాడ ఎండీఓ కార్యాలయంలో నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ ని సీఎం చంద్రబాబు వర్చువల్ గా ప్రారంభించిన వీడియో కాన్ఫరెన్స్ లో ఎమ్మెల్యే రాము మరియు అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేదరిక నిర్మూలనకి P4 ద్వారా చేయనున్న కార్యక్రమాలను సీఎం చంద్రబాబు వివరించారు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ తో P4 ఆలోచన ఎంతో గొప్పదని చెప్పారు. కార్యక్రమంలో ఆర్డీఓ, తహసీల్దార్, ఎండీఓ, పలు ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆఫీసర్గా ఉంటారు. ఒక అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ ని జిల్లా లెవెల్లో తీసుకుంటున్నాం, నాలెడ్జ్ పార్ట్నర్ గా కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా తీసుకుంటున్నాం. ఇంకొక పక్క ఏం చేయగలుగుతానో వర్కౌట్ చేయడం 1 ఇయర్ అయింది. ఈ 4 సంవత్సరాలకి మనం ఏం చేయగలుగుతామో మీడియం టర్మ్ ప్లానింగ్ తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం మీ అందరి జిల్లాలో చూస్తే జిల్లా మినిస్టర్ జరగచ్చు.
అది మేజర్ కాన్సెప్ట్ కింద ఉంది. సో దీనిలోకి మనకు ఐడెంటిఫై చేసిన విధానం కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ వాళ్ళు ఎవరు అనేది మనం కొంచెం స్పష్టమైన అవగాహనతో ముందుకెళ్తే ఈ P4 అనేది చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ముందుగా మనకి ప్రజలకి ఏం కావాలి అనేది కూడా మనం క్లారిఫై చేసుకుని, మీకెందుకు మీకు అని అంటే ప్రతి ఒక్కరూ ఆటో అడుగుతారు, ప్రతి ఒక్కరూ కుట్టు మిషన్ అడుగుతారు, లేదా ఇంకోటి అడుగుతారు. ఇలాంటి అందరూ ఒకటి అడిగితే మిగతా 25 మంది కూడా అదే అడుగుతారు. సో దానివల్ల ఎవరికీ లాభం లేకుండా పోతుంది, కానీ నిజంగా పర్పస్ సాల్వ్ అవ్వదు అనేది నా ఉద్దేశం. వాళ్ళు అడిగిన దాంతో పాటు కాకపోతే మనం ఎడ్యుకేట్ చేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది అనేది నేను అనుకుంటున్నాను బేసిక్గా. సో ఇక్కడ మనకి మనం ఐడెంటిఫై చేయాల్సింది ఈ number of people who require help అనేది మనం ముందుగా ప్రధానంగా ఐడెంటిఫై చేసుకోవాలి. That is must and ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది. కాకపోతే number of people who can help అనేది, అంటే ఎవరైతే హెల్ప్ చేయగలరో, మనకి దాతలుగానో లేదు మెంటార్స్ గానో ఉండగలరు అనేది కూడా మనం ఐడెంటిఫై చేసుకోవాల్సిన అవసరం ఇమీడియట్గా ఉంది. సో దీని ప్రకారం మీ అందరితోనూ కూర్చుని నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి, మీ అందరితోనూ పంచుకుందాం అనే ఉద్దేశం ఉంది. ఈ వీక్లోనే మనకి ఎప్పుడైనా కానీ ఒక పూర్తి స్థాయి మీటింగ్ పెట్టుకుని ఒకసారి కూర్చుంటే బెటర్. మరి మీరు అంత అవసరమా లేదో మరి తెలియదు, అవసరం అంటారా?
కాదు సార్, ముందు మన P4 team sir, మూడు మండలాల నుంచి P4 team రమ్మన్నాం సార్. మన స్పెషల్ ఆఫీసర్ ఇవి ఇలా ఇప్పుడు ఓన్లీ గుడివాడనే సార్.
ఓకే, ఇది ఓన్లీ ఒక మండలమేనా మీరు? గుడివాడ వరకే.
అంటే వాళ్ళ స్టాఫ్ని బట్టి కంటిన్యూస్గా కాన్స్టిట్యున్సీ వైజ్ వేసారు సార్.
ఓకే,
ఐదుగురిని
ఈ ఐదుగురిని కాన్స్టిట్యున్సీ వైజ్, మీరు కాన్స్టిట్యున్సీ వైజ్ అంతే.
కాన్స్టిట్యున్సీ
మూడు మండలాల టీంలు ఉన్నాయి సార్. మూడు మండలాల టీంలోనే ఎంపీడీఓ గారు, నేను స్పెషల్ ఆఫీసర్ గారిని రమ్మన్నారు సార్.
ఇంకా వేరే టీం ఉంది.
అందరినీ వీళ్ళందరితో ఒకసారి కూర్చుని ప్రధానంగా మనం ఐడెంటిఫై చేయాల్సింది ఇక్కడ సమస్యలు, మనకు ఉండే అవకాశాలు కూడా మనమే ఐడెంటిఫై చేసుకుని వాళ్ళ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.